ఈ కార్యక్రమాన్ని సమర్పిస్తున్న వారు the PMC trust.
నమస్కారం, PSSM సమాచారానికి స్వాగతం. నా పేరు శ్వేత. ముందుగా ముఖ్యాంశాలు. మహేశ్వర మహాపిరమిడ్లో విజయవంతంగా కొనసాగుతోన్న ఏడవ రోజు సామూహిక అఖండ ధ్యాన కార్యక్రమాలు. భువి నుండి దివికి పయనమైన కొటాల సీనియర్ pyramid మాస్టర్ సుధాకర్ గారు. శాకాహారం, dhyanam, శాంతి, సద్భావన యాత్ర నిర్వహిస్తోన్న భీమకండ శైవక్షేత్ర సభ్యులు. స్పిరిచువల్ టాబ్లెట్ రీసెర్చ్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో విజయవంతంగా పూర్తి చేసిన ఎనభై రెండు రోజుల సామూహిక ధ్యాన కార్యక్రమాలు. దివ్యధర్మ pyramid లో భగవద్గీత శ్లోకాల వివరణ అందిస్తోన్న బ్రహ్మర్షి గోపాల్ రెడ్డి గారు. ఇక వివరాల్లోకి వెళ్తే, రంగారెడ్డి జిల్లా Kailasapuri world spiritual headquarters Maheshwara మహాపిరమిడ్లో పరిణిత పత్రి గారి ఆధ్వర్యంలో నలభై ఒక్క రోజుల సామూహిక అఖండ ధ్యాన కార్యక్రమాలు అద్భుతంగా కొనసాగుతున్నాయి. ఈ నేపథ్యంలో ఏడవ రోజు కార్యక్రమాల్లో భాగంగా పితామహ patriji సాంగత్యంలో అందరూ అద్భుతంగా సామూహిక ధ్యానం చేశారు. అనంతరం సీనియర్ pyramid మాస్టర్స్ వారి యొక్క ధ్యాన అనుభవాలను అందరితోనూ పంచుకున్నారు.
ఈ అఖండ ధ్యానం నలభై ఒక్క రోజుల అఖండ ధ్యానంలో మీ అందరికీ స్వాగతం my dear friends. ఈ ఏడవ రోజు ఎంతో చక్కగా మనము ధ్యానం చేయబోతున్నాము. ఈ రెండు గంటల సమయం పాటు మనందరము ధ్యాన స్థితిలో ఉండబోతున్నాం my dear friends. మనందరము ధ్యానం చేస్తాం, ధ్యానులము. ధ్యానం చేసిన ప్రతిసారి మనకి ఎంతో ఎనర్జీ, ఎంతో శక్తిని ప్రసాదిస్తారు. pyramid లో ఇంకా అయితే మూడింతల శక్తి మనకి వస్తుంది. ఎంత చక్కని విషయం అది. మనము ధ్యానంలో శక్తి తీసుకున్నప్పుడు ధ్యానం నుంచి బయటికి వచ్చిన తర్వాత దాన్ని ఎట్లా మనము వినియోగిస్తున్నాం? సో వచ్చిన ఎనర్జీని, వచ్చిన శక్తిని మనం ఎలా వాడుకుంటున్నాము, ఏ రకంగా మనము సద్వినియోగపరుచుకుంటున్నాము అనేది కూడా ఒక్కసారి మనం గమనించాలి my dear friends. అనవసరమైన ఆలోచనలు, అనవసరమైన మాటలు, అనవసరమైన చేతలు, అనవసరమైనవి చెయ్యడం, ఇలా చేసినప్పుడు ఎంత ఎనర్జీ తీసుకున్నా వ్యర్థమే.
విద్యార్థి ఆత్మజ్ఞాని అయితే ఈ ప్రపంచ దేశం అంతా ఒక అభివృద్ధి బాటలో ఉంటుంది. చాలామంది యువత ఆత్మజ్ఞానంతో అనుసంధానం లేక అనేక సమస్యలతో కొట్టుమిట్టాడుతున్నారు.
అక్షరజ్ఞానం ఉన్నది, కానీ అక్షరజ్ఞానం కన్నా ఆత్మజ్ఞానం గొప్పది. ఎన్నెన్నో పుస్తకాలు తిరిగేస్తున్నారు, ఎన్నెన్నో గొప్ప గొప్ప చదువులు చదువుతున్నారు. నువ్వు ఎంత పెద్ద చదువులు చదివినా, ఎన్నెన్నో ఎన్నెన్ని పుస్తకాలు తిరిగేసినా కానీ ఆత్మజ్ఞానం అనేది మీకు తోడుగా నీడగా లేకపోయేసరికి ఎన్నో సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తున్నది. అందుకని ప్రతి ఒక్కరూ ఆత్మజ్ఞాని కావాలి, ధ్యానం చేయాలి.
నాకు ధ్యానం పరిచయం చేసిన రాము మాస్టర్కి, అలాగే నా ఆధ్యాత్మిక జీవితంలో హెల్ప్ చేసిన గురువులందరికీ ఆత్మ ప్రణామాలు. నా పేరు శైలజ, నేను కరీంనగర్ నుంచి వచ్చాను. నేను కరీంనగర్కి జనరల్ సెక్రటరీని పైమా తరపున. సో నాకు ఈ బాధ్యతని ధ్యాన ఉస్మానియా టీం రాము సార్ అలాగే అరుణజ్యోతి మేడం ఇచ్చారు. నేను టూ థౌజండ్ సెవెంటీన్లో ధ్యానంలోకి వచ్చాను. ధ్యానంలోకి వచ్చిన తర్వాత నా జీవితం చాలా అద్భుతంగా ఉంది. నేను ఎప్పుడైతే ఈ ధ్యానం ద్వారా అద్భుతంగా జీవితాన్ని గడుపుతున్నానో అప్పటి నుంచి నాకు తెలిసిన వాళ్ళందరికీ ధ్యానం పరిచయం చేస్తున్నాను.
జూలై ఎనిమిదవ తేదీన కొటాల సీనియర్ pyramid మాస్టర్ సుధాకర్ గారు భువి నుండి ఉన్నత లోకాలకు పయనమయ్యారు. ఈ సందర్భంగా సుధాకర్ గారి ఆత్మకు శాంతి కలగాలని ఘన నివాళులు అర్పిస్తోంది PMC టీం. రెండు వేల పదిలో patriji గారు చెప్పిన బోధనల వల్ల సుధాకర్ గారు ఆధ్యాత్మిక జీవనంలోకి అడుగుపెట్టారు. ఆ తర్వాత శ్రీ సుధాకర్ గారు వారి పొలంలో బేతవనంని నిర్మాణం చేసి నిత్యాన్నదానం చేసేవారు. అలాగే గ్రామ గ్రామాన ఆధ్యాత్మిక ర్యాలీలు నిర్వహిస్తూ ఎంతో మందిని ధ్యాన మార్గం వైపు మలచి తన వంతు కృషి చేశారు. తూర్పుగోదావరి జిల్లా ద్రాక్షారామం భీమఖండ శైవ క్షేత్రంలో శ్రీ వశిష్ఠ మహాపిరమిడ్ ధ్యాన శక్తి క్షేత్రం ఆధ్వర్యంలో pyramid మాస్టర్స్ ఇరవై ఏడు రోజుల పాటు నూట ఎనిమిది గ్రామాల్లో శాకాహారం, dhyanam, శాంతి, సద్భావన యాత్ర నిర్వహిస్తున్నారు. ఈ నేపథ్యంలో ముందుగా దేవాలయంలో అందరూ కలిసి సామూహిక ధ్యానం చేసి కార్యక్రమాలను ప్రారంభించారు. అనంతరం మహాకరుణ శాకాహార ప్రచార ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా అహింసా నినాదాలు చేస్తూ శాకాహార పుస్తకాలను పంపిణీ చేస్తూ మానవుల ఆహారం శాకాహారమే అని చాటి చెప్పారు.
ఈ శ్వాస మీద ధ్యాస ధ్యానం చేయడం వల్ల మానసిక ప్రశాంతత ఉంటుందండి. ప్రతి ఒక్కరూ కూడా ప్రశాంతంగా ఆరోగ్యంగా జీవించగలరు. మరి ఎన్ని డబ్బులు సంపాదించినా ఆరోగ్యం లేకపోయినా మానసిక ప్రశాంతత లేకపోయినా అది జీవితం దుర్భరంగా ఉంటుందండి. ప్రతి ఒక్కరూ గ్రహించండి మిత్రులారా.
పల్నాడు జిల్లా వినుకొండ పట్టణంలో spiritual tablets research foundation founder G K గారి పర్యవేక్షణలో సామూహిక ధ్యాన కార్యక్రమాలను ఎనభై రెండు రోజుల పాటు విజయవంతంగా పూర్తి చేశారు. ఈ సందర్భంగా వినుకొండ మాస్టర్ త్యాగరాజు గారు ముఖ్య అతిథిగా విచ్చేసి ధ్యాన అనుభవాలను అందరితోనూ పంచుకున్నారు. అనంతరం చక్కటి విషయాలను తెలియజేసినందుకు త్యాగరాజు గారిని ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమాలు సీనియర్ pyramid మాస్టర్ రామాంజనేయులు గారి అధ్యక్షతన అద్భుతంగా జరిగాయి.
మనమంతా ఇంత అద్భుతంగా చేసినందుకు మనకి మనం ఒకసారి క్లాస్ ద్వారా అభినందన తెలియజేస్తున్నాం. నా పేరు త్యాగరాజు, నేను ఉప్పలపాడులో ఉంటాను. ఇక్కడ నా మాస్టర్ టైలర్ అని చెప్పని నా షాప్ ఉంది కాంప్లెక్స్లో. నేను రెండు వేల తొమ్మిదిలో ఒక మహానుభావుడు వచ్చేసి మూర్తి గారు అని చెప్పని వచ్చి ఆయన నాకు దీని గురించి చెప్పడం జరిగింది. అయితే నేను దేన్ని నమ్మను గబక్కన.
సత్యసాయి జిల్లా ధర్మవరం దివ్య ధర్మ pyramid ధ్యాన మందిరంలో ప్రతిరోజు అద్భుతంగా సజ్జన సాంగత్య కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఈ నేపథ్యంలో జూలై ఎనిమిదవ తేదీన శ్రీ బ్రహ్మర్షి గోపాల్ రెడ్డి గారు హాజరై భగవద్గీత శ్లోకాలను అందరికీ అర్థమయ్యే విధంగా వివరించారు. ప్రతిరోజు ఐదు గంటల నుంచి ఆరు గంటల ముప్పై నిమిషాల వరకు dhyanam, అనంతరం ఏడు గంటల ముప్పై నిమిషాల వరకు సజ్జన సాంగత్యం జరుగుతోంది.
నీకు నా స్వధర్మం అని నాకేం ఎవరు చెప్తారు అంటావా? ఎలా తెలుస్తుంది నా స్వధర్మం నాకు అంటావా? నేను ఏ కర్మ చేయాలి అని నాకు స్వధర్మం ఎలా చెప్తుందంటే అది శాస్త్రనీతము స్వభావనీతంగా ఏదైతే ఉంటుందో అదే స్వధర్మము, అదే నీకు కర్మాచరణ, ఆ కర్మాచరణే చేయాలి అంటాడు. ఏంది? జాయో అకర్మణ శరీర యాత్రాపిస్తేన ప్రసిద్ధేద అకర్మణ అంటాడు. ఓ అర్జున, నీవు శాస్త్రనీత కర్తవ్య కర్మలను చక్కగా ఆచరింపుము. కర్మ చేయకుండుట కంటే చేయుటయే ఉత్తమము. ఏలైనా కర్మ చేయకపోవటం వలన శరీర నిర్వహణం కూడా సాధ్యము కాదు.
జగిత్యాల జిల్లా మెట్పల్లిలో pyramid Sevadal senior pyramid masters Ramadevi Prabhakar గార్ల ఆధ్వర్యంలో ఆత్మ జ్ఞానం శిక్షణ తరగతులను నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా శ్రీనివాస్ గారు హాజరై వారి యొక్క విశేషమైన జ్ఞానాన్ని అందించారు. అనంతరం అందరూ కలిసి సామూహిక dhyanam చేశారు.
గాలి గాలి తీసుకోగానే శ్వాస తీసుకోగానే అతను ఏమవుతాడు? పుట్టిండు. శ్వాస వెళ్ళిపోతే సచ్చిండు. శ్వాస ఉంటే శివం, శ్వాస వెళ్ళిపోతే శవం. ఇంత సింపుల్. ఈ శ్వాసని పట్టుకోమని చెప్పారు వాళ్ళంతా.
అన్నమాచార్యులు చెప్పిండు, కాయపు టూపీరులో గని ఉన్నదని. కాయపు టూపీరులు అంటే మన ముక్కులో కాయపు టూపీరులో గని ఉన్నదని చెప్పిండు. శ్వాసను పట్టుకోమని చెప్పారు. పోనీ ఇంతవరకు వాళ్ళంతా చేసింది బుక్కులలో రాసిపోయారు. బాగా సేపు తపస్సు చేసారు, ధ్యానం చేసారు, చెట్ల కింద ఆడ ఈడ కూర్చుండి వాళ్ళు తెలుసుకున్న జ్ఞానాన్ని బుక్కుల రూపంలో మనకి ఇచ్చిపోయారు. మరి మనం ఆ బుక్కుల్ని పాటిస్తున్నామా పక్కకి పెట్టినామా?
కర్ణాటక బళ్ళారి గంగోత్రి స్కూల్లో విద్యార్థులకు ధ్యాన అవగాహన సదస్సు ఏర్పాటు చేశారు సీనియర్ pyramid మాస్టర్స్. ఈ కార్యక్రమానికి బళ్ళారి pyramid మాస్టర్స్ ప్రేమకుమారి, నాగమణి గార్ల నేతృత్వంలో విద్యార్థులకు ధ్యానం గురించి అవగాహన కల్పించి అందరితోనూ అద్భుతంగా సామూహిక ధ్యానం చేయించారు. నిజామాబాద్ జిల్లా pyramid మాస్టర్స్ అంజయ్య, సునీత గార్లు మాధవ్ నగర్ ప్రైమరీ స్కూల్లో విద్యార్థులకు ధ్యాన శిక్షణ తరగతులను ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా విద్యార్థులకు ధ్యానం చేయడం వల్ల కలిగే ప్రయోజనాలను తెలియజేస్తూ అందరితో అద్భుతంగా ధ్యానం చేయించారు. ఈ కార్యక్రమాల్లో ఉపాధ్యాయ సిబ్బంది కూడా ఉత్సాహంగా పాల్గొన్నారు. ప్రకాశం జిల్లా కనిగిరి బోధిధర్మ స్కూల్లో pyramid మాస్టర్స్ ఆధ్వర్యంలో ధ్యాన జ్ఞాన మహాయజ్ఞ కార్యక్రమాలు అద్భుతంగా కొనసాగుతున్నాయి. ఈ ధ్యాన సదస్సు కార్యక్రమంలో భాగంగా ముఖ్య అతిథులుగా cine fight masters, senior pyramid masters Ram Lakshman గారు హాజరై ధ్యానం వల్ల వారి జీవితంలో పొందిన మార్పుల గురించి అందరికీ చాలా అద్భుతంగా తెలియజేశారు. అనంతరం కనకారావు గారు మాట్లాడుతూ అద్భుతమైన ఆత్మజ్ఞాన సందేశాన్ని అందించారు.
ఏదైతే మనంతా నమ్మకంతో బతుకుతున్నాం.
నమ్మకమే గాడ్, నమ్మకమే ధర్మం,
నమ్మకమే భగవంతుడు, భగవంతుడు ఆయన నమ్మకమే ధర్మం. ఈ మంచి పని చేస్తే ఆ పని జరుగుతుంది, నమ్మకమే కదా. ఆ యొక్క ధర్మం లేదు, రూపమే ఉంది, ధర్మానికి ఏం రూపం ఉందా?
లేదు.
అదే మంచి పని చేస్తే మంచి జరుగుతుంది, అదే ధర్మం. అదే మంచి పని చేస్తే భగవంతుడు, అదే ధర్మం. భగవంతుడు రూపం లేదు, ధర్మానికి రూపం లేదు,
కానీ మనస్సాక్షి ధర్మం.
ధర్మం అవునన్నాడు ఆయన. ఆయన లేదు స్వామి, పిలిస్తే నాకు
ఆధ్యాత్మికత నేర్పేది అది. That is the spirituality. గుర్తుంచుకోండి, మీకు ఎవరైనా చెప్పారు లేదు కానీ Spirituality అంటే మనం ఒక ప్రాణశక్తి మనలో ఉంది, ఒక ఆత్మశక్తి మనలో ఉంది. ఆత్మశక్తి కొంతకాలం ఉంటుంది, ఆ తర్వాత ఆత్మశక్తి బయటికి వెళ్ళిపోతుంది. అంత మాత్రాన మనం భయపడాల్సిన అవసరం లేదు, బాధపడాల్సిన అవసరం లేదు.
సత్యసాయి జిల్లా ధర్మవరం సంజయ్ నగర్ స్వధర్మ pyramid లో సజ్జన సాంగత్యం అద్భుతంగా నిర్వహించారు. ఈ సందర్భంగా సీనియర్ pyramid మాస్టర్ లీలావతి గారు, బీవీఆర్ చలపతి గారు హాజరై ధ్యాన సాధకుడికి ఉండవలసిన లక్షణాల గురించి వివరించారు. అనంతరం అందరితోనూ చాలా చక్కగా ధ్యానం చేయించారు.
మనకి పిల్లల్ని స్కూల్ పంపిస్తున్నప్పుడు వాళ్ళని నేర్చుకున్నారు సార్, లేదు కదా. వాళ్ళు ఎంతో శ్రద్ధగా మనం రోజు వాళ్ళు ఏడిపించి కొట్టి లేకపోతే ఏదో ఒకటి చెప్పి అమ్మ ఆడుకోలే ఆడుకోవచ్చు ఏదో ఒకటి బుజ్జిగించో అట్లా చేస్తాం కదా. అట్లే ఈ ధ్యానంలో కానీ మా ఆత్మపరంగా అందరినీ పిలుచుకుంటారు అనమాట. ఎందుకంటే ఒక మనిషి, మనము మనిషి, వాళ్ళు మనిషి, వాళ్ళు వేరు కాదు, మనం వేరు కాదు. ఒక పుట్టినదానికి ఏమొచ్చు, మనం ఒప్పుకుంటేనే ధ్యానం చెప్తేనే కదా మన జీవితం ధన్యమైంది. మనం ఊరికే మనమే తిని మనమే హాయిగా ఉంటే ఏమొస్తుంది? మనం ఇంత గొప్పగా ఉన్నామంటే మనకి ఏదో ఒకటి అనిపించింది అనమాట. అందరికీ ప్రతి ఒక్కరికి నేను చెప్తున్నానే కాదు, అందరికీ ఏదో ఒకటి అనిపించిందనే కదా మీరందరూ వస్తాను, మీరందరూ ఒప్పుకోరు కదా.
ఆ గురువు దగ్గరికి పోయి ఆ చేయి తీసుకో ముట్టుకుంటాను తాకుతున్నాం అంటే చాలా అదృష్టం మేడం. మనం మనం ఎంతో భాగ్యం చేసుకోవాలి తప్ప ఇప్పుడు ధర్మాలు దాదాపు రెండు లక్షల మంది ధర్మ జనాభా, ఒకటిన్నర లక్ష రెండు లక్షల జనాభా. ఆ రెండు లక్షలు ఎంతమంది మేడం సార్ చూస్తాను ఇది ఈ pyramid ధ్యాన కేంద్రాలకు వస్తుంది. అంటే అందరి వాళ్ళు తప్పనిగా చెప్పి వాళ్ళ వాళ్ళ వాళ్ళు వాళ్ళు కరెక్ట్, కానీ మన భాగ్యం చెప్తున్నాం. మనం ఎంత భాగ్యం చేసుకుంటే మనం ఈ రోజు కూర్చుంటాం. అని ధ్యానం చాలా గొప్పది మేడం, బాగా ఆలోచన చేయాలన్నమాట. ధ్యానం కళ్ళు మూసి కూర్చుంటా అంటే ఒకసారి ఒకసారి ఇక్కడ తట్టి లేపుతారు అనమాట. మనసు లోపల, మనిషి లోపల మనసు ఒకటి చెప్తుంది, కానీ లోపల ఇంకోటి ఏదో ఒకటి చెప్పేది ఉంటుంది ఒకటి. ఆ చెప్పేదాన్ని వినాలి బాగా. మనసు కూడా రకరకాలుగా ఏ చాలా ఎంతసేపు కూర్చుంటా కళ్ళు మూసుకొని ఉంటే చాలు, లేదు చాలు ఎప్పుడు వస్తున్నావు కదమ్మా, లేక వాడు ఆ కాసుకున్న ఫ్రెండ్ కాసుకున్నాడు, ఇవన్నీ చాలా చెప్తా. మనసు మనసు చేసే గారడీని గమనించాలి.
పిఎస్ఎస్ఎంతో తన ప్రయాణం అనే సెగ్మెంట్లో సీనియర్ pyramid మాస్టర్ నీరజ గారి ధ్యాన ప్రయాణాన్ని ఇప్పుడు చూద్దాం.
గురుదేవులు బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి నా ఆత్మ ప్రణామములు. నా పేరు నీరజ. నేను ధ్యానంలోకి మా సిస్టర్ వనజ ద్వారా వచ్చాను. టూ థౌజండ్ లెవెన్లో మా ఫ్రెండ్ ఉమా చెప్పింది, కానీ నేను అప్పుడు అంతగా పట్టించుకోలేదు. ఇదంతా పెద్దవాళ్ళు చేసేది అని అనుకున్నాం మేము ఫ్రెండ్స్ అంతా. తను వాళ్ళ ఇంట్లో గెట్ టుగెదర్ పెట్టి క్లాస్ చెప్పినా కూడా మేము పట్టించుకోలేదు. ఫ్రెండ్స్ అంతా ఇది వైరాగ్యం తెచ్చుకుంది అని అనుకున్నాము. కానీ మా సిస్టర్ ద్వారా వచ్చిన తర్వాత చాలా తప్పు చేశాము, అప్పుడే వచ్చింటే కనుక చాలా బాగుండేది అని మాకు అనిపించింది. ఇప్పుడు నేను ధ్యానం ద్వారా ఈ ప్రయాణంలో నేర్చుకున్నది ఏమంటే చాలా స్ట్రాంగ్ అయిపోయాను నేను. రీసెంట్గా డిసెంబర్లో నా లైఫ్ పార్ట్నర్ బాడీ వికెట్ చేశారు. ఆ బాధని నేను తట్టుకోగలిగాను. ధ్యానంలో లేకపోతే నేను ఇంత ఈజీగా ఉండగలిగేదాన్ని కాదు, ఇంతగా స్ట్రాంగ్గా అయ్యేదాన్ని కాదు. ఇదే నేను ఫ్రెండ్స్ అందరికీ చెప్తున్నాను, నేను ఇంత స్ట్రాంగ్ అయ్యాను కాబట్టి మీరు కూడా అందరూ ధ్యానం చేసి ఏ సమస్యనైనా ఈజీగా తీసుకునేటట్టు స్ట్రాంగ్ అవ్వాలని చెప్తూ ఉన్నాను.
ఫ్రెండ్స్ అందరికీ. బై బర్త్ చిన్నప్పటి నుంచి కూడా శాకాహారిని. ఎస్, నేను ఫ్రెండ్స్ అందరికీ కూడా చెప్తుంటాను, శాకాహారంగా ఉంటే ఏ జబ్బులు రావు, చాలా ఆరోగ్యంగా ఉంటారు అని చెప్పి. శాకాహారంలో ఉన్న తృప్తి ఏదిందులో దొరకదని కూడా చెప్తుంటాను. మా ఫ్రెండ్స్తో అందరితో నేను ధ్యానం చేయమని చెప్తుంటాను, ప్రచారం చేస్తూ ఉంటాను. ఒక ఇన్స్టిట్యూషన్లో జాయిన్ అయ్యి కూడా ప్రచారం చేయాలి అని అనుకుంటున్నాను నేను. అందువల్ల నేను ఇప్పుడు వర్క్కి వెళ్ళాలి, ఏదో ఒక కాలేజీలో జాయిన్ అయ్యి అవ్వాలని అనుకుంటున్నా స్టూడెంట్స్కి అట్లా చెప్పడం కోసం. మా సిస్టర్ నన్ను బాగా మోటివేట్ చేసేది, ఇలా కాదు అలా కాదు, ఫస్ట్ వన్ అవర్ చేయక వన్ వన్ అవర్ చేయి, తర్వాత తర్వాత కొంచెం కొంచెం ఇంక్రీజ్ చేసుకో అని చెప్పి మార్నింగ్ ఒక వన్ అవర్, ఈవినింగ్ ఒక వన్ అవర్ చేయమని చెప్పేది. కూర్చున్నంతలో నేను బాగా చేసేదాన్ని. మంచి ఇప్పుడు త్రీ అవర్స్ చేస్తున్నాను రోజు, morning one and half hour, evening ఒక వన్ అండ్ హాఫ్ అవర్ చేస్తున్నాను. మా పిల్లలకి కూడా చెప్తూ ఉన్నాను, వాళ్ళు ఇంకా రాలేదు. నా ఫ్యామిలీ కూడా అంతా శాకాహారంలోకి రావాలి, మా పిల్లలు కూడా మంచి ధ్యానులు కావాలని కోరుకుంటున్నాను నేను.
ఇవి ఈనాటి PSSM సమాచారం. మరింత సమాచారంతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు చూస్తూనే ఉండండి pmc. ప్రతిక్షణం సత్యదర్శనం. నమస్కారం.